నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
పార్డి.బి గ్రామంలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరుని ఆలయం భక్తులతో జనసంద్రంగా మారింది. మహాశివరాత్రి ఉత్సవాలలో శ్రీ రాజరాజేశ్వరుని ఆలయంలో ఐదు రోజుల నుండి జాతర గురువారంతో ముగిసింది. కుస్తీ పోటీల్లో బాలిక ప్రతిభ కనబరిచింది. పురుషుల ఆధిపత్యమున్న రంగాలలో మహారాష్ట్ర పుల్వాడికి చెందిన రోహిణి పోటీ పడింది. కుస్తీ పోటీల్లో బాలుడితో పోటీపడి నువ్వా నేనా అన్నట్లు తలపడి విజయం సాధించింది. కుస్తీ పట్టడంలోనూ బాలికలకు సాటి లేరని ప్రేక్షకులు చప్పట్లతో అభినందించి కానుకలు భాగంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో డప్పు చప్పుళ్ల మధ్య మహా అంబళ్ళు కార్యక్రమంను ఘనంగా నిర్వహించారు.
ప్రోగ్రాం పన్నెండు గంటలకు ప్రారంభమవుతుంది. చుట్టుపక్కల గ్రామస్తులు కానీ అందరూ వచ్చి దాన్ని తిలకించగలరు. మల్ల యోధులు అందరూ దూరం దూరం నుండి వస్తారు. మరియు రేపు రాత్రికి నాగవెల్లి కార్యక్రమం ఉంటుంది. అందులో భాగంగా అగ్నిగుండంలో భక్తులందరూ ప్రవేశిస్తారు. ఈ కార్యక్రమం జరిగిన తర్వాత మరి రేపు ఇంకో విషయం, డే మొత్తం అన్నదాన కార్యక్రమం ఉంది. మా గ్రా పక్క గ్రామం చింతల్బోరికి మా మా ఊరి నుంచే ఇచ్చిన అమ్మాయి భర్త దేవిదాసు, ఆమె అందుకు చింతల్ చింతల్బోరి గ్రామం నుంచి ఇచ్చిన మా గ్రామ ఆడపడుచు రాధాబాయి వైఫ్ ఆఫ్ దేవిదాస్ వాళ్ళు రేపు దేవునిపై భక్తితో గ్రామస్తులకు కానీ మల్ల యోధులకు కానీ చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరికీ వచ్చిన వారందరికీ అన్నదానం చేస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని కూడా తిలకించి ఆనందించి భోజనం చేసి వెళ్తారని మా యొక్క ప్రార్థన.
చాలా శుభదినము. ముధోల్ నియోజకవర్గంలోని కుబీర్ మండలంలోని పార్డి గ్రామంలో నాలుగైదు రోజుల నుంచి కంటిన్యూ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. మరి రాజరాజేశ్వరి గారి ఆశీస్సులతో మరి ఈ గ్రామము కాకుండా గ్రామ చుట్టూ ఉన్న అంత ప్రజలు, భక్తులు మరియు ఈ గ్రామానికి సంబంధించిన రిలేషన్ ఉన్న వాళ్ళు, అల్లుళ్ళు కానీ బిడ్డలు కానీ అందరు ఇక్కడ ఈ ప్రోగ్రాంకు అటెండ్ అవుతారు. మరి ఈ పార్డిబిలో జరిగే ప్రోగ్రాం ఏంటంటే ఇప్పుడు బాసర తర్వాత ఇది సెకండ్ తీర్థం. ఎందుకంటే బాసరలో అయిన దాని తర్వాత ఈ పార్డీకి ఇంత జనం, ఇక్కడ ఇంత భక్తులు వస్తారు కాబట్టి ఈ గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. లాస్ట్ ఇయర్స్ నేను ఇక్కడ రావడం జరిగింది. మరి నేను ఉన్నది ఈ రాజరాజేశ్వర గారికి, దేవుడికి నేను ఒకటే మొక్కుతున్నా, ఈ గ్రామానికి మంచిగా సుఖంగా ఉంచాలా, పాడి పంటలతో ఈ గ్రామం మంచిగా గలగలాడాలా, మరి దేవుడు ఉన్నది చల్లగా చూపు చూడాలని నేను ఈ దేవుణ్ణి కోరుతున్నాను. మరి అలాగే ఈ కుస్తుల ప్రోగ్రామ్స్ సుఖ ఉన్నాయి, దానికి సుఖ మరి అంతా చుట్టుపక్కల అందరూ ఆ, వస్తారు. కాబట్టి ఈ రోజు మరి ఈ- ఇక్కడ ప్రోగ్రామ్ కి సర్పంచ్ గారు, మరి ఆ, టెంపుల్ కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మెంబర్స్ అందరూ, గ్రామ పెద్దలందరూ ఇక్కడ మరి ఈ నాలుగైదు రోజుల నుంచి ఎక్కడ ఏ అవాంఛనీయ ఘటన జరగకుండా మంచిగా మేనేజ్మెంట్ చేస్తున్నారు. కాబట్టి మరి ఇంత పెద్ద దానికి ఏది జరగద్దు అంటే ఇది చాలా మంచిది. కాబట్టి అలక్ సుఖ నేను శుభాకాంక్షలు చెప్తున్నా, thanks చెప్తున్నా. ఇటువంటి ప్రోగ్రామ్ చేయడం అంటే మనకు భగవంతుడు ఆశీస్సులు ఉండాలా, మరి ఈ గ్రామానికి చల్లగా చల్లగా చూడాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నా.